ఆగస్టు పదిహేడవ తారీఖున నా యజమాని కోల్పోయిన ఇదే ప్రదేశంలో, ఇదే స్థలంలో. ఆయన బట్టి ఆయన కృప మాకు తోడుగా ఉంది. ఆగస్టు పదిహేడవ తారీఖున కోల్పోయినటువంటి మమ్మల్ని ఆ నెలాఖరులో ఆయన కార్యక్రమం అయిపోయింది. ఆ నెలాఖరు టైంలో నా రెండో కుమార్తె సుష్మా విషయంలో చాలా గాఢమైనటువంటి సాక్ష్యం. ఈరోజున ఆరాధన చేస్తుంటే ఈ ఆరాధనలో నన్ను నా కుమార్తె నిలబెట్టాడు దేవుడు. నేను ఎంతో దేవుని స్తుతించాను. నా జీవిత కాలం అంతా ఆయన మందిరములో నివాసము చేయడానికి దేవుడు ఎంతో కృప చూపించాడు. నవంబర్ ఆగస్టులో చనిపోయారు. సెప్టెంబర్ మొదలుకొని అక్టోబర్, నవంబర్ ఈ రెండు మూడు నెలలు కూడా సుష్మా చాలా ప్రాణ హానిగా ఉన్నాయి. ఆమెకి చేతబడి చేసి కుమార్తెని లోకం నుంచి తీసేయాలని చూశారు. చూసినప్పటికైనా నా దేవుడు విడిచిపెట్టలేదు. నా భర్త కోల్పోయిన దుఃఖంలో నేను ఉన్నాను. నా కుమార్తె కూడా తిరుగుతా తిరుగుతానే పడిపోయి ఏంటి ఇలా పడిపోయిందని చెప్పేసి నా బంధువులు అందరూ వెళ్ళిపోయారు. అక్కడికి నాకు అన్ని విషయాలను ఎంతో తోడుగా ఉండి నా కుటుంబ విషయాలు, నా ఇంట్లో వదిలి కూడా నాకు అంత ఆదరణగా లేదు. మా పెద్దమ్మ గారి కోళ్ళ మాయ మా కుటుంబానికి పెద్దగా నిలబడేది. ఆవిడ నా అక్కగారి కుమార్తె జోష్, వీళ్ళిద్దరు నాకు ఓదార్పుగా టైంలో ఉన్నారు. అందరూ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన టైంలో సుష్మా నడుతూ నడుతూనే పడిపోయి ఏంటి ఇలా పడిపోయిందని చెప్పేసి నేను ఆ విధిలో ఉండి ప్రభు దగ్గర కూర్చున్నప్పుడు ప్రభు చేతబడి చూపించారు. ఏమి కూడా మన సోయిలో ఉండేది కాదు, ఎంతో బలహీనరాలైపోయింది. ఆరాధించే టైంలో బాగుండేది. ఆరాధన అయిపోయినాక మళ్ళీ అలా పరిస్థితికి వచ్చి ఏం చేయాలో దిక్కు తోచని పరిస్థితులు మేము ఉన్నప్పుడు ఆయన కృప మాకు తోడుగా ఉంది. ఒకనొక రోజు నాకు నైట్ అంతా ప్రభు దగ్గర పోరాడాను. అయ్యా ఏంటి పరిస్థితి అంటే మరణాంచుల దగ్గరికి వెళ్ళిపోతుంది, ఆమె ఏం చేస్తుందో తెలియట్లేదు. కనుక్కున్న బిడ్డల దగ్గరికి రాని ఇచ్చేది కాదు. నైట్ అంతా కూడా నన్ను విడిచిపెట్టండి, నేను బయటికి వెళ్ళిపోయి ఆడుకుని వస్తాననేది, బస్ స్టాండ్కి వెళ్ళిపోతాను అనేది, ఇలా రకరకాలుగా మాట్లాడుతూ ఉంటూ నేను ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి. ఒకనొక టైంలో ఆఖరి టైంలో కూడా తట్టుకోలేక వరప్రసాద్కి మా వాడికి ఫోన్ చేశాను.
బాబు ఇలా ఉంటుంది అక్క, అసలు మన సోయిలో ఉండలేదు, రాత్రిపూట పన్నెండు టయానికి తలుపు తీసుకెళ్ళిపోతుంది అని అంటే ఇక్కడ తీసుకురా, నేను స్పెషలిస్ట్ని చూసానమ్మ, ఇక్కడ తీసుకురామన్నారు. ప్రభుని అడిగితే ప్రభు గుమ్మం దాటని వద్దన్నారు. ఆ రాత్రి ప్రభు దగ్గర కూర్చున్నాను. ప్రభువే గొప్ప ఆన్సర్ ఇచ్చారు, నీ దేవుడైన యెహోవాకు అసాధ్యమనేది ఏమీ లేదు కదా, నీవెందుకు తొందరపడుతున్నావు అని చెప్పారు. మా వాళ్ళు మేమే ఆ పిల్లని ఎంతో బాధ పెట్టేవాళ్ళు, నువ్వు చెయ్యాలని చేస్తున్నావు, నీకేం తెలియట్లేదని చెప్పినప్పుడు అలాగే ఏమో మేము ఎంత తిట్టినా పిల్ల అయోమయంగా ఉండేది, ఏదో మాట్లాడుతూ భయం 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 అంటూ ఉండేది. అటువంటి పరిస్థితులు నా కుమార్తె కూడా చనిపోయే పరిస్థితులు, మరి సంఘ బిడ్డలు యవ్వన బిడ్డలు కూడా వచ్చి మమ్మల్ని ఎంతో ఓదార్చి ఆ రాత్రి పగళ్ళు ఆరాధన చేస్తూ ప్రార్థన చేస్తూ ఉండేవాళ్ళం. అయినా మహాదేవుని మహాకృపను బట్టి మూడు నెలలు ఖచ్చితంగా పోరాటం, ఒక్క నెల కాదు రెండు నెలలకు నిద్ర ఉండేది కాదు. అటువంటి పరిస్థితులు అసలు ఆ బిడ్డ కొరకు మేము కృతజ్ఞత కూడిక పెట్టాలి, కానీ కొన్ని సందర్భాలు పెట్టలేకపోయాం. యెహోవా చేసిన ఉపకారములో దేనిని మర్చిపోకూడదు అన్నాడు దేవుడు. రాత్రంతా ప్రభు దగ్గర కూర్చునేదాన్ని భయమేసేది, ప్రభా ఏంటి ఒక్కదాన్ని ఎవరిని అడగను, ఎవరు ఉన్నట్లు నా చుట్టూ నీవున్నావు, అందరూ బట్టి మీకు స్తోత్రాలు, ఈ ఒక్క ఈ ఒక్కదాన్ని నేను కూర్చుంటున్నాను, నా పక్షాన్ని ఉన్నావని ప్రభువుని నేను ధైర్యం తెచ్చుకొని కూర్చున్న టైంలో ఆ చేతబడి ఎక్కడ జరుగుతుందో చూపించాడు దేవుడు. అతను ఎలా చేస్తున్నాడో చూపించాడు. ఇది ఇలా చేస్తున్నాడు చూడు చూడంటే ఆ స్తుతి మీదే ఉన్నాను. ఆ యొక్క ఆ రాత్రి ఖచ్చితంగా నేను ఈ నైట్ నాతో ఉండు అన్నారు ప్రభు. కూర్చున్నప్పుడు అతనికి ఎలా చేయాలో తీసుకొచ్చినా కూడా చీ చేతబడి కుదరట్లేదని తీసుకొచ్చి అలా వదిలేసేసి వెళ్ళిపోయాడు. ఆ ఆ టైం ఎంత అయిందంటే దాదాపు రెండున్నర మూడు అయ్యింది. అప్పుడు ఎప్పుడు కూర్చున్నాను? పది గంటలు కూర్చుని ప్రభు దగ్గర పెనుగులాడి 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 అలా కూర్చుంటే వెళ్ళిపోయాడు. మళ్ళా రెండవ రాత్రి వచ్చి మళ్ళా కూర్చోమన్నారు ప్రభు దగ్గర. ప్రభు సన్నిధిలో కూర్చున్నప్పుడు క్లియర్గా ఇంకా పోరాడి పో మళ్ళా వచ్చారు ఆ స్థలములోకి. ఎడారి స్థలము, ఒక స్థలం కేటాయించుకున్నాడు. అక్కడ కూర్చున్నాడు. కూర్చుని మొదలు పెట్టాడు. పన్నెండో టయానికి మొదలు పెట్టాడు. నేను ఒక్కదాన్ని ప్రభు దగ్గర స్తుతిస్తూ ఉన్నాను. స్తుతిస్తున్న టైంలో ఇక ఆ పాడిని, ప్రభు ఎంతకాలం ఇది మమ్మల్ని వేధిస్తుంది అని చెప్పి పిల్ల శవలాగా పడిపోయి ఉంది, ఏవో సోయి ఉండేది కాదు. అలా తన భర్త, నేను, బిడ్డలు బిడ్డలు కూడా ఏడ్చేసేది. ఆ రెండో పాప, మా అమ్మకే రావాలి బాధ, మాకే రావాలి ఈ శ్రమలు అన్న పిల్ల ఏడుస్తున్నప్పుడు మా మనసులతో కవించుకొని ఒక్కొక్క టైంలో పన్నెండు ఒంటి గంట టైంలో నిద్ర ఉండేది కాదు. ఆ టైంలో కూడా ప్రభు దగ్గర మేము స్తుతిస్తూ కనపరిచినప్పుడు ఒక రా ఆ రెండో మూడో రా రాత్రి ఆ ప్రసాద్ బాబు వైట్ బట్టలు వేసుకుని వచ్చారు. వై అక్కడ పౌలరాజు ఆ స్థలంలో మా సంఘ బిడ్డ ఉన్నాడనమాట. నేను వెళ్ళి అంటున్నాను, ఈ యొక్క ద్రవ్యము అక్కడ పోయి అది తగలబడిద్దంటే నేను పోస్తానమ్మ. నా పిల్లడు పోసాడు. పోసేసిన బగ్గుమని మంట వచ్చేసింది. మంట వచ్చేసిన ఇంకా అప్పుడు దా ధ్వంసపోయినాక మా అయ్యగారు వచ్చారు. వచ్చి అంటున్నాడు, ఏయ్ అక్కి ఇలా ఇవ్వు అంటున్నాడు.
కీ ఇవ్వాల ఇలువ అంటే నేనెవ్వను అంటే ఇవ్వు అనగానే వెంటనే తాళం గిరాటేస్తే ఆయన పట్టేసుకున్నారు. అప్పుడు దేవుడు గొప్ప విడుదల ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. ఒకనొకరు మూడు రోజులు ఉపవాస ప్రార్థనలో సంఘ బిడ్డలను పిలుచుకున్నాను. మరి నా కూతురు, చిన్న కూతురు కూడా, అందరం కూడా, మా అల్లుడు చిన్న అల్లుడు కూడా కూర్చు, అందరూ కుటుంబం అంతా అలా కూర్చుని పోరాడాం పోరాడాం పోరాడాం. దేవునికే మహిమ కర్మగా ఆ విధముగా ఎంతో అద్భుతముగా ఆ కుమార్తెని మరి నన్ను అక్కడ దించరమ్మని నాకు తెలియకుండా తన భర్త దగ్గరకు వచ్చి, ఎవరిని నన్ను అక్కడ దించరావా, నేను ఆడుకుని వస్తాను అంటూ ఉండేది. అతను ఏం చేయాలో తెలియక అతను కూడా ఒక పైన చెడు పిచ్చి పిచ్చివాళ్ళగా అనేక హాస్పిటల్ తిప్పాడు. హాస్పిటల్ తిప్పినా ఏమాత్రం కూడా ఒక్కడు కూడా తేడాగా కనపడుతున్నారు. ఏమీ లేదు ఈవిడ ఈవిడికి అంటున్నారు, ఏమీ లేదు అంటున్నారు. ఆ నాగరాజు డాక్టర్ గారిని కూడా పిలిచిన ఆయన కూడా అన్న ఏముందని నా భయం భయం అని అంటున్నారు. ప్రభు అన్నారు, గూఢముగా ఆలోచన చేసి ఆమెను పరీక్షించు అన్నాడు దేవుడు. అయితే నేను చెప్పాను, చెప్పినాక అంటే మా వాళ్ళకు కూడా చెప్పారు, మా జోషికి, మా పిల్లోడికి, సుగుణాకి వీళ్ళందరూ చెప్పారు, లేదు అమ్మ తీయమ్మ తీయమ్మ అని అన్నారు. కానీ కానీ దేవుని మాట మాత్రం తీసేటికి వీల్లేదు. ఆయన కృప తోడుగా ఉంది కనుక అలా డోర్ కట్లు మెలితే చాలు భయం అంటూ ఉండేది. ఒక రోజున ఐజే గారు వచ్చారు, ప్రసాద్ బాబు చర్చిలో మరి ఉపవాస కొడుకులు పెడుతున్నారు. అయితే ఆయన ఫోన్ చేస్తారు, ఆంటీ మా మా పరిస్థితి తెలియదు, తెలుసు ఎంత గడ్డు పరిస్థితి అని తెలియదు. ఉదయం ఐదు గంటలేసి ఆ రోజున అయిపోతుంది. ఇంకా నిజంగా దుష్టుడు మరణం ఎలా ఉంటుందో నేను చూశాను కళ్ళారా. పిల్లని అలాగే మంచమే కూర్చోబెట్టుకుని చేతిలో చేయించు అంటున్నాడు. ఆ చేతిలో చేయించుకున్న పిల్లని గట్టిగా పట్టుకున్నాను. పట్టుకుని స్తుతి చెల్లిస్తుంటే తన నోరు ఆరిపోయి కళ్ళు ముఖమంతా బ్లాక్ వచ్చేసేసింది. తన భర్తమే పీకుతుంది గమస్సు, రాజు ఎక్కడ, మీ అల్లుడు ఎక్కడ అని అడుగుతుంది. ఎందుకు చెప్పు అని అంటే, పిలువు నేను పిలువు నేను వెళ్ళిపోతున్నాను, నా పిల్లల జాగ్రత్త అంటుంది. ఏయ్ నీకేం పిచ్చి పట్టిందా, ఎక్కడికి వెళ్తున్నావు, ప్రభు వెళ్ళనీడు, నీపై అభిషేకం ఉంది, దేవుడు అంత అసమర్థుడు కాడు మన దేవుడు అని చెప్పేసి నేను ధైర్యం తెచ్చుకుని లేదు లేదు పిలువమ్మంటే అప్పుడు వెంటనే ఇలా పిలిస్తే ఇలా ఇలా చూసుకుని ఏడ్చింది. ప్రభు అన్నారు, చేయి విడిచిపెట్టద్దు, చేయి విడిచి స్తుతి చెల్లించు. ఐదు గంటలు మొదలుకొని పన్నెండు గంటల వరకు ఉదయము స్తుతి చెల్లిస్తానే ఉన్నాను. ఈ భయం ఏంటి ప్రభు, ఆ పిల్లకి ఎందుకు ఇలా వెంటాడుతున్నప్పుడు వెంటనే ఆయన అంటున్నాడు, చూడు ఆ భయాన్ని తీసేస్తున్నా చూడనగానే ఇప్పుడు బండి నడిపితే హండ్రెడ్ దగ్గరకు వచ్చే ముళ్ళు ఎక్కింది కదా, ఆ ముళ్ళు అలా స్టడీగా ఉంది. ఆ స్టడీ చూడు, ఈ ముళ్ళు ఎక్కడ పెడుతున్నాను చూడు అని ఇలా తీసుకొచ్చి జీరో దగ్గర సున్నా దగ్గర పెట్టాడు. ఇప్పుడు చూడు ఆమె దగ్గర భయం లేదు అంటున్నాడు దేవుడు. అప్పుడు అన్నాను మై అంటే అప్పుడు తుళ్ళు పడేసింది. అప్పుడు ఆ బ్లాక్ ఆ చనిపోయే టైంలో ఎలా ఉందంటే నాలుకంతా బయటకు పెట్టేసి అపవాది క్రియ, నాలుకంతా బయటకు పెట్టేసి కళ్ళు గుడ్లు తేలేసేసి ఇంక వెళ్ళిపోతున్నాను ఇంకెళ్ళిపోతున్నాను నా పిల్లలు జాగ్రత్త అంటుంది, చంపండి కొడుతున్నాను, అలా చేస్తున్నా సరే పిల్లలకు సోయలేదు. అప్పుడు ఎప్పుడైతే దేవుడు వాక్ నాతో మాట్లాడుతున్నాడు, నేను మన నేను కూర్చుని ఉన్నాను, ప్రభుస్వరం నాకు వినపడుతుంది, ఇప్పుడు చూడు భయం లేదు అని అనగానే అప్పుడు ఎంత ఆ కాసేపు సుగుణ వచ్చింది. అక్కను చూస్తూ ఉండు, నేను అయ్యగారు మరి ఐజయ్ గారు వచ్చే వాక్యం వినొస్తానంటే అప్పుడు అడిగాను, నన్ను ఎక్కడికి కదలనిచ్చేది కాదు. ఏమా వెళ్ళంటే వద్దు వెళ్ళొద్దు అని అనేది. అన్నాను, సుష్మా వెళ్ళమంటే వెళ్ళిపో, నాకు భయం లేదంది. దేవునికి మహిమ కలుగున గాక. నువ్వు వెళ్ళమ్మా, అని పిలుస్తున్నాడు కదా, నువ్వు వెళ్ళు, నాకు భయం ఏం లేదు అని అంది. దేవుని ఎంతో స్తుతి చెల్లించి చకచక రెడీ అయ్యి కనీసం ఆ టయ్యాలో మేము తిన్నామో లేదో, పడుకున్నామో లేదో, అంత యెహోవా ఈరే ఆయన చూశాడు. అటువంటి భయంకర పరిస్థితి నుంచి రెండు వేల ఇరవై ఆగస్టు దగ్గర నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఆ డిసెంబర్ వరకు ఈ సాతాను శక్తులతో మేము పీడించబడుతున్నాం. దేవునికి మహిమ కలుగునగాక. ఎవరు చేశారు ప్రభు ఈ చేతబడి అంటే ఫలానా వ్యక్తులు చూపించారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ చూపించినాక ఆవిడ ఏం చేసింది, ఈ పిల్ల ఎందుకు ఇంత కక్ష కట్టారు, అది మామూలు చేతబడి కదా, ఎప్పుడో పెట్టారంట. ఎప్పుడో పెడితే డెడ్ బాడీలో ఆ సమాధి పెట్టిన డెడ్ బాడీ కనపడుతుంది. అప్పుడు ఐస్ కట్టేసింది. ఏంటిదంటే ఇప్పుడు కాదు, ఎప్పుడో పెట్టారు ఇంక సమా ఆ సమాధి చేయటానికి. పెట్టినప్పుడు నేను ఎంతో భయపడి ప్రభుని స్తుతించ స్తుతించాను. కేవలము కేవలము దేవుని కృప, కేవలము దేవుని కృపతో ఆ కుటుంబం, నా భర్త వెళ్ళిపోయినాక ఆ పిల్ల కూడా వెళ్ళవలసిందే. అపవాది తీసుకెళ్ళిపోదామని చూసినప్పుడు ఆ మూడు నెలలు ఖచ్చితంగా ప్రభుతో పోరాడి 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 ఆ విధంగా గొప్ప అద్భుతంగా ఆ కుమార్తె రక్షించుకున్నాడు. తదుపరి డిసెంబర్ క్రిస్మస్ ఆరాధన అయిపోయి జనవరి నెల వచ్చేసింది. జనవరి రాగా నేనేం చేస్తాను, నర్సాపురం ఉపవాస కూడికలు ఏర్పాటు చేస్తాను. ఆ టైంలో నేను పడుకుని తెల్లవారుజామున పడుకుని లెగుస్తున్నాను. నా ఆత్మ ఒక పాట పాడుతూ ఉంది. ఏంటంటే నన్ను కొనుపో ప్రభు అన్న పాట పాడుతూ ఉంది. పాట పాడుతూ ఉంటే ఒకసారిగా నేను పట్టించుకోలేదు, మాట మాటిగా అదే పాట వస్తుంది. నేను ఏంటంటే ప్రభు దగ్గర కూర్చొని, ప్రభువా ఎందుకు ఈ పాట నా ఆత్మ పాడుతుందంటే, అప్పుడు నా ప్రభు చెప్పారు, ఇక వచ్చే నువ్వు కూడా వచ్చేసి నా దగ్గరికి అని అన్నాడు. ప్రాణం తుళ్ళు పడమంది. అని ఏంటి నాయనా నన్ను కూడా వచ్చేసేమంటున్నావా, వస్తే మరి పరిచర్య ఏంటంటే నువ్వు చేసిన పరిచర్య నేను చూసాను, ఇక చాలా ఇంతవరకు చేసింది, వచ్చేయి అని అన్నారు. అంతకుముందు మా అత్తగారు ఏలూరులో మా చిన్న అత్తగారు ఉన్నారు. ఆ మంచి ప్రేర్పులు అనమాట, ప్రభుత్వం రూఢిగా మాట్లాడుతూ ఉంటుంది. ఆవిడకి అప్పటికే రెండు రోజులకి నాకు మా మరణం నాకు చూపించారంట. నా దాసురాలను తీసుకుంటున్నానంటే ఆమందంట కదా, ఎందుకు ఆమెను తీసుకుంటున్నావు, తీసుకో తీసుకుని ఏం చేస్తావు, పొడుగో పెడతావు తీసుకెళ్ళి, ఇక్కడ ఉంటే నాలుగు ఆత్మలు రక్షిస్తుంది కదా, అలా వద్దు ప్రభు. రెండు రోజులు వాదమాడిందంట. రెండు రోజులు వాదమాడేస్తే నువ్వు చెప్పు వెళ్ళి అని చెప్తే వెంటనే నాకు ఫోన్ చేసింది. ఆ రోజు నాకు ఫోన్ చేసి, ఏమా ఎలా ఉన్నావు ఆనంద్ అత్తయ్య బాగున్నాను, కానీ ఈరోజే ప్రభు ఒక వార్త నాకు బయలుపరిచారన్న. ఏంటమ్మా అంది. నన్ను ప్రభు వచ్చేయమంటున్నారు అత్తయ్య అని అన్నాను. మరి నువ్వేమన్నావంటే ఇంక నేనేం ఆన్సర్ తీసుకోలేదు, వచ్చేయమంటున్నారంటే, లేదమ్మాయి నేను ప్రభుని అడిగాను, మరి నీకు మరణం తెలియపరచమని చెప్పారు అనగానే నేను పిల్లలకి సంఘ బిడ్డలకు కూడా చెప్పాను, నన్ను ప్రభు వచ్చేయమంటున్నారు అని చెప్పినాక పిల్లలందరూ సంఘ బిడ్డలందరూ కూడా ఉపవాసం ఉండి ప్రార్థించారు. ఆయనను ప్రభు ఆన్సర్ ఇవ్వలేదు నాకు. నేను అన్నాను, ఇంత పరిచయం ఇచ్చావు కదా, కనీసం ఒక్క మందిరం అని కట్టుకోలేదు, నువ్వు ఇస్తే మేము తింటున్నా, నాకంటే ఈ లోకములో ఏది లేదు ప్రభు, నీవు ఇవ్వబట్టే కదా ఈ లోకంలో సజీవ లెక్కలో ఉన్నానని ప్రభు దగ్గర వేడుకుంటున్నాను. అయినా మూడు రోజులకి జవాబు రాలేదు. ఉపవాసం ఉండి, ఉపవాస ప్రార్థన అయినాక ఉపవాసం ఉండి ఎస్తేరికి ఇచ్చిన ప్రార్థన మూడు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేయమన్నారు. నేను మా పిల్లలందరూ కలిసి ఉపవాసం ఉండి ప్రార్థన చేసినాక అప్పుడు మూడో రోజున మరి ప్రభు మాట్లాడుతున్న నీ కోరిక నా ప్రణాళిక నేను నెరవేర్చదనని మాట్లాడుతూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. నేను ఇంకా మూడు రోజు అయిపోయిన మా చిన్నత్త గారు ఫోన్ చేశారు, ప్రేమావతి ఎలా ఉన్నావు, అత్తయ్య ఇలా మాట్లాడారు ప్రభు అంటే. అప్పుడు అన్నారు కదా, లేదు నేను కూడా పోరాడాను మూడు రాత్రులు నేను కూడా ఉపవాసం ఉండి ప్రభువుని అడిగాను. ప్రభు దగ్గర బతిమలాడుకుని అంటే నీకు ఒంట్లో ఏమీ బాగాలేదంట, అవయవాలన్నీ కూడా నరాలన్నీ కూడా బలహీనమైపోయినాయి అంట, అందుకే ప్రభు వచ్చేమన్నారని చెప్పింది. అవునా అత్తయ్య నాకు ఒంట్లో బాగలేదంటే అందుకే ప్రభు వచ్చేమన్నారు, కానీ ప్రభువుని అడిగాను అంటే సంఖ్య చెప్పారా అని అన్నారు. ఏ సంఖ్య చెప్పలేదు అత్తయ్య నాకంటే నాకు చెప్పారు. అప్పుడు అన్నారు దేవునికి మహిమ కలుగును గాక. ఆనాడు హిజ్కియాకు మరణము వచ్చినప్పుడు ఎవరిని పంపించారు? యెషయా ప్రవక్తను పంపించాడు. నేను అన్నాను ఇప్పుడు నాకు నువ్వు యెషయా ప్రవక్తవా అన్నా నేను. అదేం లేదు కానీ ప్రభు చెప్పారు నీకు మరణం అని, నేను కూడా నాకు చెప్పిన నాకు బాధ్యత ఉంది కదా, నీ ప్రార్థన నా ప్రార్థన ఆలకించి ఆయన నీకు ఆశ పెంచాడు. ప్రేమావతి పదిహేను సంవత్సరాలు నీకు ఆశ ఇచ్చాడు అని దేవునికి మహిమ మహిమపరచబడును గాక. మరి నాకెందుకు చెప్పలేదు? నేను మూడు రోజులు ఉపవాసం ఉన్నాను కదా అంటే హిజ్కియా చెప్పాడా? హిజ్కియా చెప్పలేదు కదా, యెషయా కదా చెప్పింది. ఆయన మళ్ళీ ఆ వార్త మోసుకొచ్చాడు. ఆ వార్త నాకు చెప్పాడు, నీకు చెప్పాను, ఆయన నేను చెప్పనన్నాను. నీ రాష్ట్రాలు నువ్వే చెప్పుకో, నేను చెప్పడం ఏంటన్నాను. కాదు నువ్వే చెప్పమన్నారు. ఇదిగో ఫోన్ చేస్తున్నాను, నువ్వు భయపడద్దు, ప్రభు పరిచర్య చెయ్యి, అనేక ఆత్మల కొరకు నువ్వు మరి ప్రార్థన చేయి, దేవుని ఆత్మ నీకు తోడుకుంటుందని ఆవిడ ప్రార్థన చేసింది. దేవుని ఆత్మతో నిజంగా ఇద్దరం కూడా మాట్లాడుకుంటే దేవుని మాటలే మాట్లాడుకుంటాం. ఈ విధంగా ప్రార్థించి నిజంగా ఈ రోజున ఆరాధన చేస్తామంటే నా కుమార్తె నేను కూడా మరణా నుంచి విడుదలయ్యి ఈ ఆరాధనలో దేవుడు నిలబెట్టినందుకు దేవునికి స్తోత్రాలు, దేవునికి ఎన్నో మహిమలు ఆయన స్తుతిస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగునగాక. మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశం. మా మరణపాశము నుంచి మమ్మల్ని విడిపించాడు. మరణాంచుల దగ్గరికి వెళ్ళినటువంటి నా దేవుడు, నేను నా దేవునికి మొర్ర పెట్టగా ఆయన దయగల హస్తములు, ఆయన కృపగల హస్తములు నన్ను నా కుటుంబాన్ని కాచి ఇంతవరకు సజీవులోకంలో ఆయన ఉంచినందుకు దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవుని నామానికి మహిమ కలుగునగాక. ప్రభు మాట్లాడారు. నేను ఒంటరిగానే ఉన్నాను. ఏంటి ప్రభు అంటే అప్పుడు అన్నారు, ఆయన ప్రభు స్వరం చేత మాట్లాడారు, ఇమ్మానుయేలు దేవుడుగా నీకు తోడుగా ఉన్నాను, యెహోవా రాఫాగా నీకున్నాను, నువ్వు భయపడిన అవసరం లేదన్న దేవుడికి ఆ మాట విన్నాక నాకు కొంచెం ధైర్యం వచ్చింది. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆ విధంగా ఇందాక కూడా నేను ఈ యొక్క మీటింగ్ ఏర్పాటు చేస్తున్నప్పుడు నా దగ్గర నా కుమార్తె లేదు, నా యజమాని ఇంకిద్దరు బిడ్డల నుంచే నీ ఇష్టం ఏం చేస్తావు, నాకు ప్రాణభిక్ష పెట్టావు. దేవునికి మహిమ కలుగునగాక. నా యొక్క యవ్వన దశ నుంచి కూడా దేవుని సన్నిధిలో పోరాడుతూ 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 అనేక సమస్యలు, అనేక సుడిగుండాలు, అనేక కెరటాలు నా మీదకి వచ్చి నేను ఎక్కడ కూడా జడవలేదు. ఆయన బలమైన హస్తం పట్టుకున్నాను. ఆయన నాకు తోడుగా ఉన్నాడు, శ్రమల్లో తోడుగా ఉన్నాడు, బాధలో తోడుగా ఉన్నాడు, వ్యాధిలో తోడుగా ఉన్నాడు, నా పరిచర్యలో దేవుడు తోడుగా ఉన్నాడు. దేవుని నామానికే మహిమ కలుగునగాక. ఆ విధంగా ఆ జనవరి నెల అలా మాట్లాడిన తర్వాత ఉపవాస కూడికలు ఆయన చేసిన కార్యాలు ఒక్కొక్కటి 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 ఉపవాస కూడికలు ఆ పాలకొల్లు, నర్సాపురం, భీమవరం అత్తిలి ప్రాంతాల్లో కూడా నాలుగు ఉపవాస కూడికలు మా మార్గాల దేవుడు తోడుగా ఉండు, ఎంతగానో మా ప్రయాణాలు తోడుగుండి దేవుని కార్యాలు ఎంత అద్భుతంగా నాలుగు ఉపవాస కూడికలు జరిగి జయకరంగా జరిగి జరిగించారు. అంత మాత్రమే కాకుండా ఆగస్టు నెలలో భారతదేశం కొరకు ప్రార్థన కూడిక చేతులు చూ చూస్తే రిక్తహస్తాలతో ఉంటాను. దేవునికి మహిమ కలుగునగాక. ఏదైనా సమస్య వస్తే నా పిల్ల చిన్న పిల్లకి పెద్ద పిల్లకి చెప్తూ ఉంటాను, ఏమాయి మరి మీటింగ్ పెడుతున్నా చేతులు ఏమీ లేదు, యెహోవా ఈరే అని చెప్పినప్పుడు దేవుని సన్నిధిలో ప్రార్థించగా ఆయన గొప్పగా ఆశీర్వదించి నా సంఘ బిడ్డల్ని, నా కుటుంబాల్ని ఎంతగానో కాచి కాపాడాడు. సంఘములో కూడా ప్రకటించగా సంఘ బిడ్డలు కూడా ప్రతి ఒక్కరూ గుప్పెలిప్పి మేమున్నామమ్మ ముందుకు వస్తారు నా బిడ్డలందరూ. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఎందుకో తెలుసా, మరి మనం ఎంతగా మేము ప్రార్థనలో ఉంటున్నాం అంతగా నా యొక్క ఆత్మీయ బిడ్డలు, నా సంఘ బిడ్డలు కూడా అంతగానో పురుకొల్పుతూ గుప్పులు ఇప్పటానికి దేవుడు ఎంతో కృప చూపిస్తూ ఉంటారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ తదుపరి ఆ తదుపరి ఎందుకంటే ఏప్రిల్ మే ఈ రెండు నెలల్లో మాత్రం మేము ఖాళీగా ఉంటాం. ఎండలు కదా బయటకు వెళ్ళకోకుండా ప్రార్థనలు గడుపుతూ ఉంటా ఉంటాను. ఆ విధంగా మళ్ళా దేశం కొరకు ప్రార్థన అనగానే తర్వాత తదుపరి ఇరవై నాలుగు గంటల స్తుతి ఆరాధన. ఇరవై నాలుగు గంటల స్తుతి ఆరాధనలో నిజంగా నేను వాళ్ళ ముందు అసలు మెచ్చుకొని ఎప్పుడు తిడతానే ఉంటాను వాళ్ళని. వాళ్ళు నిజంగా ఏ ఒక్కటి విషయం చెప్పినా ముందుగా వచ్చేసి వాళ్ళు పాలువంపులు పంచుకుని పరిచర్యలో కానీ ఇవ్వటంలో కానీ దేవుడు వారిని మరి సకల జనులు కూడా మాకెంతో తోడుగా ఉంచి ఆ కార్యక్రమం ఎంతో జయకరంగా జరిగి ఇరవై నాలుగు గంటలు అంటే ఎలా ఉండాలి ప్రభా అనుకునే వాళ్ళం అనుకుంటాం, కానీ ఎలా వెళ్ళిపోతాం మాకే తెలియదు. అంతగా ఇరవై నాలుగు గంటల ఆరాధన దేవునికి మహిమ కలుగునగాక. మరి ఎలాగో ప్రభా నా చేతిలో డబ్బులు ఎవరు ప్రార్థించి ఆ టైంలోనే అక్కడక్కడే కుదిర్చేస్తామంటాడు దేవుడు. ఏమండి, ఆ టైంలోనే కార్యం అయిపోద్ది. సరే అయిపోయింది. మళ్ళా మళ్ళీ ఏం చేస్తాము, సువార్త యాత్ర.
సువార్త యాత్ర పెట్టాలి. నేను అన్నా ఇవన్నీ చేసి మళ్ళా సువార్త యాత్ర అయ్యా అప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఊరుకుంటలేదు కదంటే ప్రభు అన్నారు, ధైర్యము కలిగి ముందుకు నడువు, నేనున్నా నీకు అని అన్నాడు. దేవునికి మహిమ కలుగునగా, నువ్వు ధైర్యం వహించు, నీకు నేను తోడుగా ఉన్నా అన్నాడు. ఆ మాట తీసుకున్న మళ్ళా సంఘంలో అనౌన్స్మెంట్ చేశారు, అమ్మాయి సువార్త యాత్ర పెట్టాలి, మళ్ళా మీరు ముందుకు రావాలంటే వారి వారే భోజనాలు ఏర్పాటు చేసి వారి వారే అసలు మరి చేతులు ఏమున్నాయని అమ్మకని నా బిడ్డలు సంఘ బిడ్డలు అందరూ ప్రోత్సహించి ముందుకు వస్తూ ఉంటారు. దేవునికి మహిమ కలుగునగాక. మరి ఇక సువార్త యాత్ర అయిపోయింది కదా, దేవుడు ఎలాగల వడ్డీకి ఇచ్చారు, మరి ఈ నాలుగు క్రిస్మస్లు ఎలా అవుతాయి ఏంటని ఒకసారి మౌనంగా ఉంటాను. మళ్ళీ ప్రభు దగ్గర కూర్చున్నాను, ప్రభు ఈ నాలుగు క్రిస్మస్లు ఎలా అవుతాయి నాయన నాకు సహాయం చేయవా అని చెప్పినప్పుడు అసలు పెట్టమంటా వద్దంటావంటే నువ్వు పెట్టు, ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు, నేను నీకు తోడుగా ఉన్నాను. నాలుగు ప్రాంతాలకి నాలుగు ప్రాంతాలకి నా పాలకొల్లు సంఘ బిడ్డలే జవాబిచ్చారు. నర్సాపురం కానీ, నర్సాపురంలో మార్టిన్ బాబు సుగుణ, దేవునికి మహిమ కలుగునగాక. నర్సాపురంలో వేసుకున్న వాళ్ళిద్దరు భోజనాలకి ఇక అత్తమాయి మేము నేను చూసుకుంటాను. ఎవరు పాలకొల్లు ప్రాంతంలో సునీత, మౌని, ఇంకా కుమార్, ఇంకెవరమ్మా మణి, ముగ్గురు కలిసి వాళ్ళు వేసుకున్నారు. ఏమండి భీమవరంలో మిరియం ఒక్కతే, అంటే మేము బయట పెట్టలేదు, ఆ పిల్ల ఒక్కతే వేసుకుంది భోజన పదార్థాలు. నా అత్తిలి ప్రాంతంలో చింతపరమణి ఆ ఒక్కతే ముందుకు వచ్చింది. బిడ్డలు ఈ విధంగా సహకరించినటువంటి నా ఆత్మీయ బిడ్డలకి నా యొక్క హృదయపూర్వక వందనాలు చెల్లిస్తా ఉన్నాను. దేవునికి మహిమ కలుగునగాక. ఆ విధంగా ఆ యొక్క డెకరేషన్ విషయంలో ఏ ఒక్క రూపాయి మా చేతులు లేకుండా మరి ఇన్ని కార్యాలు చేసిన దేవునికి కృతజ్ఞత చెల్లించాలా వద్దా? ఏమండి? అందుకనే ప్రతి సంవత్సరము కూడా నా దేవుని చెప్పిన మాట ప్రకారం కృతజ్ఞత జనవరిలో పెట్టేస్తూ ఉంటాను. ఆ విధంగానే మరి మనోహర పండుగల విషయంలో ఎంత ఖర్చు అంటే మరి ఊహకు అందదు మాకు అసలు. మాకు నా స్థితికి మించినటువంటి పరిస్థితి అనమాట. ఏమండి భోజన శాలలు అస్సలు నేను వెళ్ళను. నా యవన బిడ్డలు గిద్యోను గిద్యోను అక్కడే, ఇంకెవరు కూడా ఆ కుమారుడు ఒక్కడే నిలబడతాడు. నేనున్నానమ్మా, నా దేవునికి నేను ఖర్చు పెడతానంటూ ఉంటారు. ఇంకా ఇంకా కథ వాళ్ళు ఇచ్చిన ఐదు ఇంకా చిల్లరగా నేను ఇంకా ఖర్చుకు వాడుకుంటాను. దేవునికి మహిమ కలుగునగాక. ఏమండి మొత్తం ఖర్చు మరి లక్షల మీద ఉంటుంది అనమాట. ఆ లక్షల మీద కూడా రూపాయి లేదు. పాంప్లెట్లు పంచాలన్నా ఫ్లెక్స్లు వేయించాలన్నా ఎలాగూ అవి వచ్చేస్తే డబ్బులే ప్రభు అని అంటే ఆయన ఆకాశం వైపు నన్ను చూపించమంటాడు. ఆ టైంకి ఆ టైంకి ఒక పాస్టర్ గారు అన్నారు, పాస్టర్ గారు ఇట్లా మీటింగ్ పెడుతున్నారుగా మీరు చర్చిలు కట్టుకోవచ్చు కదా అని అన్నారు. చర్చిలు ఏమంటగా మీకు కట్టుకోవచ్చు అయ్యా, నా దగ్గర రూపాయి పెడతలే, నేను నా దగ్గర రూపాయి పెడతలే. ఆ క్షణంలో నుంచుంటే నా ప్రభు సమస్తము సమకూర్చుకొస్తున్నారు. ఆయన చెప్పాడు, అతడు చేయునదంతా సఫలమగునని. ఇటువరకు నేను రెండు రాత్రులే పెట్టి నేను మన చింతల వారి తోటలో రెండు రాత్రులకే లక్ష రూపాయలు దగ్గర దగ్గర అవుతా ఉండే. మరి నాలుగు రోజు పగలు రాత్రులు మరి సభలో వచ్చిన దైవజనులకి ఎలాగో టెన్షన్ టెన్షన్ మీద ఉండేదాన్ని. అయ్యా వచ్చిన కానుకలు ఎలా ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ప్రతి ఒక్క రోజు ఈ యొక్క రెండు రెండు నెలల మట్టి నలకొట్టేస్తారు యొక్క ప్రార్థనలో. ప్రార్థనే ఆధారం మాకు, ప్రార్థనే ఆయుధం మాకు. ఆ ప్రార్థన చేయటం, ఆయన వైపు చూడటం. నిజంగా ఆ మనోహర పండుగలు అంత అద్భుతంగా జరుగుతున్నాయి అంటే నేను ఊహించలేని స్థితిలో ఉంటాను. దేవునికి మహిమ కలుగునగాక. ఎందుకంటే ఆ సౌండ్కే ఎనభై వేలు తొంభై వేలు అక్కడ అడుగుతున్నారు. ఏంటినైనా అసలు నా దగ్గర ఏమన్నాయని ఈ కార్యక్రమం మొదలు పెట్టావు? చేసేది నువ్వు కాదు, నిలబడేది నువ్వు, అంతవరకే ఉండు, కార్యము చేసేది నేను. ఈ విధంగా మనోహర పండుగల విషయంలో కూడా దేవుడు ఎంతో అద్భుతముగా ఊహకు అందనటి రీతిలో ఆ రెండు పూట్ల భోజనం పెట్టి, టిఫిన్లు పెట్టి ఆ విధంగా దేవుడు అద్భుతముగా దేవుడు ఎంతో కార్యం చేశాడు. దేవునికి మహిమ కలుగునగాక. ఈ కార్యాలు వివరించటానికే నా జీవితంలో సంవత్సరం అంతా ఆయన చేసిన కార్యాలు వివరించడానికి ఈ కృతజ్ఞత కూడిక. ఈ డిసెంబర్ నెల అయితే నా సంఘ బిడ్డల గృహాలు మరి కొన్ని మరణాలు చూపించాడు దేవుడు. ప్రభు దగ్గర మా బ్రతిమలాడుకుంటాం, అయ్యా నీ పుట్టిన దినాలు కాస్త మరణాన్ని ఆపునాయన ఆపునాయన బ్రతిమలాడుకుంటూ వస్తే ఈ రోజునే మేమందరం నా సంఘ బిడ్డల కుటుంబాల్లో కూడా ఏ ఒక్క తెగులు రాకోకుండా ఆ విధంగా దేవుడు కాచి కాపాడినాడు. దేవునికి మహిమ కలుగునగాక. కరోనా టైంలో పాలకొల్లు దేశం మొత్తం వచ్చిన రెల్లి ప్రాంతంలో మాత్రం కరోనా రాలేదు. దేవునికి మహిమ కలుగునగాక. ఎందుకో తెలుసా? ఇక్కడ అంటే తెలియదయ్యా, నువ్వు ఉన్నవాడుగా చూచే ఒక్కరు కూడా ఈ పేటలో కరోనా అంటడానికి వీలేదు. ఇలాగే ప్రార్థన చేశాను, చంటి బిడలకు కూడా కరోనా అంటలేదు. అడగండి, ఇక్కడ ఉన్నారు సాక్ష్యం, ఎక్కడ ఉన్నారు అడగండి. అసలు అన్ని చోట్ల అప్పుడే మేము చాటుకెళ్ళి ఆ ప్రేయర్ చేసుకొచ్చారు అందరూ. వాళ్ళు అసలు మా వాళ్ళు వేస్తే చీపురు పట్టుకెళ్తారు మా వాళ్ళందరూ. అసలు ముందు వస్తే అలాగే రావాలి, అన్నీ తీసేస్తారు కాబట్టి. కానీ ఒక ప్రత్యేకమైన కృప వారి పట్ల ఉంచాడు దేవుడు. వారి పట్ల ఆయన కృప ఆవరింప చేశాడు. వారి గృహాలు ఆపదలు వచ్చినా, ఏ బలహీనతలు వచ్చినా దేవుని మహాకృపను బట్టి ప్రార్థించగా గొప్ప గొప్ప కార్యాలు చేసిన విజయశీలుడికి ఆ దేవుని నామానికి మహిమ కలుగునగాక. జనవరి దగ్గర నుంచి డిసెంబర్ వరకు ఏదో ఒక కుడిక దేవుడు ఏర్పాటు చేసి ఆ కుడుకలని అద్భుతముగా జరిగించినటువంటి నా దేవాతి దేవునికి మరొక్కసారి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన గొప్ప దేవుడు అండి. దైవజనులు కూర్చోబెట్టి మన ఇలా మాట్లాడుకోను కానీ ఆయన చేసిన ఆ కార్యాలు జనుల్లో ప్రకటించమన్నాడు.
నేను ఇంట్లో పెట్టుకుందాం అనుకున్నాను, రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు బయట పెట్టమంటున్నాడు. యెహోవా చేసిన మా ఇంట్లో ఇది మూడు శవాలు వెళ్ళిపోవాల్సింది. దేవుడు నన్ను, నా కుమార్తె, నా చిన్న కుమార్తె కూడా మొన్న నాకు చిన్న కుమార్తెకి మరణం చూపించాడు డిసెంబర్లో. ఆమె కన్నా నాకు తెలియదు, బాగా శోధన చూపిస్తావు అన్నాడు. ఏంటి ప్రభా ఏంటంటే, అప్పుడు నా కాలుకి ప్యాచర్ ఉంది, ఆ ప్యాచర్ తీసేస్తున్నారు. ఆహా, ఇది నా ఇంట్లో జరుగుతుంది అనుకున్న టయానికి అక్కడ భీమవరం ప్రాంతంలో మరి క్రిస్మస్కి వెళుతున్న టైంలో ఆ పిల్ల అక్కడ పడిపోవటం నిజంగా వస్తుంటే మళ్ళీ ప్రాణమే కోల్పోయేదని చెప్పేసి వాళ్ళు సాక్ష్యం ఇచ్చారు. దేవునికి మహిమ. ఇట్లాగూ నా సంఘ, నా కుటుంబంలో కాదు, నా సంఘ బిడ్డల కుటుంబాలు కూడా ఎన్నెన్నో అద్భుతాలు వారి జీవితంలో, ఎన్నెన్నో అద్భుతాలు దేవుడు ముందుగానే బయలుపరిచి, ఎక్కడ ఈ శోధన, ఎక్కడ ఈ శోధన అడిగే ఫలానా ఫలానా వారి వాళ్ళ కొరకు ప్రేయర్ చేయటం, గొప్ప విడుదల ఇవ్వటం. ఆ విధంగా దేవుడు నాకు గడిచిన ఇరవై ఐదో సంవత్సరం అంతా కూడా రెండు వేల ఇరవై నాలుగులో సెప్టెంబరు, అక్టోబరు, నవంబర్లో నా కుమార్తె పట్ల చేసిన కార్యాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తాను నాను. దేవునికి మహిమ కలుగును గాక. రెండవది, జనవరి నెలలో నన్ను కూడా పిలిచాడు దేవుడు. నాకు నా జీవితంలో కూడా ప్రార్థించగా దేవుడు అద్భుత కార్యం జరిగించాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకో తెలుసా? ప్రార్థన పరిస్థితులు మార్చింది. మన ప్రార్థన మన పరిస్థితులు.